మా బాయ్స్ ఏమి? గర్ల్స్ బాగా చేశారు. గర్ల్స్ బాగా చెప్తారా, బాయ్స్? మనసును మార్చే ఎన్నో కథలు, బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కథలు. ఇవన్నీ ఎందుకో తెలుసా? యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. మరి యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. మరి యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. మరి యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించెను, నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. అల్లిగా లేచి మేము జాలి జాలిగా VBS వస్తాము. అల్లిగా లేచి మేము జాలి జాలిగా VBS వస్తాము. VBS వస్తాము. ఓకే. జాలి జాలిగా VBS వస్తాము. నా ఫ్రెండ్స్ని నా కూడా తీసుకొస్తాను. నీ ఫ్రెండ్స్ని నీతో కూడా తీసుకొస్తావా? నా ఫ్రెండ్స్ని నాతో కూడా తీసుకొస్తాను. నీ ఫ్రెండ్స్ని నీతో కూడా తీసుకొస్తావా? మంచి మంచి నాటికలు నేర్చుకుంటాము. ఎన్నో కొత్త మాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి నాటికలు నేర్చుకుంటాము. అంతేకాదు, బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎంతో కథలు. మళ్ళీ బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎంతో కథలు. ఇవన్నీ ఎందుకు తెచ్చాను? నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించెను. యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించెను. నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. నీ కొరకు నా కొరకు రక్తం కార్చెను. చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. ఎర్లీగా లేచి మేము జాలి జాలీగా VBS కే వస్తాము. చిన్ని పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము. ఎర్లీగా లేచి మేము జాలి జాలీగా VBS కే వస్తాము.
చిన్ని పిల్లలం,
टिमटिमाते देख लो, टिमटिमाते देख लो. ఒరే నాన్న, నాకు ఒక్క చెయ్యి, ఇందులో మైక్ ఉందని నేను ఇట్లా ఇట్లా చూపిస్తే వాడు కూడా ఒకే చెయ్యి. टिमटिमाते देख लो. నువ్వు నా కళ్ళ చొక్క. तारे बनाया, तारे बनाया. टिमटिमाते देख लो, टिमटिमाते देख लो. అక్క వాళ్ళని చూడండి. मेरे प्रभु ने, मेरे प्रभु ने पानी बनाया, पानी बनाया. ठंडा मीठा पी लो, ठंडा मीठा पी लो, ठंडा मीठा पी लो, ठंडा मीठा पी लो. मेरे प्रभु ने, मेरे प्रभु ने पहाड़ बनाया. ऊंचा नीचा देख लो, ऊंचा नीचा देख लो, ऊंचा नीचा देख लो, ऊंचा नीचा देख लो. मेरे प्रभु ने, मेरे प्रभु ने मानव बनाया, मानव बनाया. काला गोरा देख लो, काला गोरा देख लो, काला गोरा देख लो, काला गोरा देख लो.
1000 మంది రక్షిస్తారా? చూడండి, ఒక్క కార్యం చేస్తే, సువార్త చెప్తే దేవుడు యొక్క కార్యం ఎంత ఘనంగా జరిగింది కదా. 1000 మంది అంటే మాట, ఇక్కడ మనం కూర్చున్న వాళ్ళలో 1000 మంది ఉన్నారు కదా. మాట వింటే దేవుడు ఏం చేస్తాడు? దేవుడి కార్యాలు గొప్పగా ఘనంగా
రెండేసి చాలు రా.
అమ్మా, ఒకసారి చూడండి అందరూ.
రెండేసి రెండేసి ఇవ్వాలి.
ఓకే, చూడండి. చేసేయండి, కథ చెప్తానండి.
దేవుని పర్పస్ ఉంది. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది. ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. గాలి నీరు చిల్ చిల్ చిల్, కొండలు లోయలు అడవులను కలర్ఫుల్గా చేశారు. వెలుగు చీకటి చిల్ చిల్ చిల్, గాలి నీరు చిల్ చిల్ చిల్, కొండలు లోయలు అడవులను ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది. ఆ నేచర్లో పర్పస్ ఉంది. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్. యాక్షన్ చేయండి అందరూ. పేపర్లు కింద పడేయండి. పేపర్లన్నీ కింద పడేయండి. ఒక నిమిషం. జంతువులన్నీ స్మాల్ అండ్ బిగ్, నిన్ను నన్ను స్పెషల్గా ఆయన ఇమేజ్ చేశారు. చేపలు పక్షులు చిట్ బై చిట్, జంతువులన్నీ స్మాల్ అండ్ బిగ్, నిన్ను నన్ను ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది. ఈ నేచర్లో.
యేసయ్య ఎవరో తెలుసా? నీవు ఎప్పుడైనా యేసుని గూర్చి
పింకి మర్చిపోయింది, మరి నువ్వు గుర్తుపెట్టుకున్నావు కదా. పర్పస్ ఏంటి? దేవుని పర్పస్ ఏంటి? కొట్లాడమనా?
కాదా ఆంటీ?
మరి నువ్వు ఎందుకు కొట్లాడుతున్నావు?
టైట్ లాగా.
కొట్లాడకూడదు. అది చూడు, మా పిల్లలు కూడా నేర్చుకుంటారు. సన్నీ, behave yourself. మా పిల్లలు కూడా చెడు చెడు నేర్చుకుంటారు నిన్ను చూసి. చెడు ఏందో చెప్పు నాంచకుండా.
అదేంటంటే ఆంటీ పింకీని అడగని చెప్తారు.
ఏంటంటే సరే చెప్పమ్మా, ఏంటి పింకీ? పింకీ మర్చిపోయింది అసలు మిమ్మల్ని చూసి. మీరు నేర్చుకున్న దాని ఎదుట పింకీకి ఏం రాదు, సన్నీకి ఏమి రాదు, వీళ్ళిద్దరికి ఏమి రాదు.
Aunty aunty
మనమే నేర్చుకున్నాం కదా పిల్లలు, మనమే నేర్చుకున్నాం. మనమే డైలీ బైబిల్ చదువుకుంటాం, మనమే దేవుని వాక్యాలు నేర్చుకుంటాం.
aunty aunty, నేను ఈరోజు నేర్చుకున్నా ఆంటీ.
ఏంటి? ఏమని?
అక్వేరియంలో చాలా బొమ్మలు అతికిచ్చామండి.
ఆహా, బొమ్మలు అతికిస్తే?